విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
మనము లలితా మహాయజ్ఞంలో భండాసురుడిని చంపే శిరచ్ఛేదం అయిపోయింది.
అయిపోయింది.
దేవతలందరూ ఆనందిస్తున్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులందరూ కూడా చాలా ఆనందంతో తేలియాడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు కథ ఏమిటండి ఈ నామంలో కథ?
ఇంకా రాక్షస సంహారంలోనే ఉంది అమ్మవారు.
ఇంకా ఉన్నారండి రాక్షసులు.
భండాసురుడిని చంపింది, దేవతలందరూ సంతోషించారు, అందరూ హాయిగా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ రాక్షసుల్ని చంపుతోంది ఇప్పుడు.
అబ్బబ్బబ్బబ్బా.
ఓం చండముండ నిశుంభాది ఖండనాయే నమో నమః. రాక్షసుల పేర్లని ఇవన్నీనండి. ఈ నామాలు చెప్పుకుంటే శ్రీలక్ష్మి గారు కిందటి నామల సుఖదాయే నమో నమః అని వచ్చింది మనకి.
అవునండి, సుఖదాయే నమో నమః.
సుఖప్రాప్తి కలుగుతుందట ఈ నామపారాయణ చేసిన వాళ్ళకి. వాళ్ళు కూడా సుఖంగా హాయిగా ఉంటారు.
ఆహాహా ఆహా.
ఇప్పుడు మనం చెప్పుకోబోయే నామంలో ఏమైనా దుష్టశక్తులు మనకి చుట్టుపక్కల ఉంటే, అంటే ఈ కాలంలో దుష్టశక్తులు ఏమిటి అని అడగచ్చు. ఈ కాలంలో ఉన్నవి దుష్టశక్తులే, మంచి శక్తులు ఎక్కడా లేవు, కనిపించవు మనకి.
ఉన్నాయండి. అవునండి, లేవు, కరెక్ట్. అవును.
అందుకని గాలి, ధూళి, నీరు దగ్గర నుంచి మనుషుల వరకు అన్ని దుష్టశక్తులే మనకి. అవన్నీ కూడా ఈ నామపారాయణతో నశిస్తాయి. ఓం చండముండ నిశుంభాది ఖండనాయై నమో నమః నామం ఇది.
ఓం చండముండ నిశుంభాది ఖండనాయే నమో నమః.
నిశుంభాది ఖండనాయై నమో నమః నమో నమః అంటే అమ్మవారు ఏం చేసింది? చండుణ్ణి ముండుణ్ణి
మన నవరాత్రులు అందరినీ వీళ్ళనే కదండి సంహరిస్తాం.
వీళ్ళనే కదా మరి అందరినీ సంహరించింది.
ఇంతమందిని సంహరించి దసరా నవరాత్రులు చేసుకున్నాం, దశమి చేసుకున్నాం, విజయదశమి విజయదశమి చేసుకున్నాం.
అందరినీ అమ్మవారు సంహరించింది. చేసుకున్నాం, విజయదశమి చేసుకున్నాం.
ఇప్పుడు చండముండలు మళ్ళీ మొదలైపోయారు.
ఇప్పుడు చండముండలు వచ్చిందండి. చండముండల్ని నిషి ఆవిడ వధిస్తున్నప్పుడు ఆ వధలో వాళ్ళకి సహాయపడినటువంటి రక్తబీజుడు, ధూమ్రలోచనుడు కూడా మరణించారట. వాళ్ళిద్దరూ చాలా ఘోరమైన రాక్షసులు.
అవును, రక్తబీజుడు అంటే చాలా భయం. రక్తం చుక్క పడితే మళ్ళీ
ఆయన రక్తం కింద పడితే మళ్ళీ పదివేల మంది రక్తబీజుళ్ళు, పదివే ఒక రక్తపు బొట్టు కింద పడితే అలా ఆయన రక్తం కారుతుంటే ఆయన సంతోషం, ఇంకా పదివేల మంది వస్తూ ఉంటారని.
పదివేల మంది ఒక్క రక్తం బొట్టుకి. అమ్మ బాబు,
అందుకే కాళికాదేవి నాలికతో తాగేసింది. రక్తం కింద పడినివ్వాలి అసలు.
అవును, పెద్ద మరి ఆమె కాళికాదేవి అయిపోయి అంతే, కరెక్ట్,
తాళిని తన్నేవాడు ఉంటే తలదన్నేవాడని వాడు రక్తం బొట్టు కింద పడి సృష్టిస్తుంటే ఇవిడ రక్తం బొట్టు కింద పడకుండా నాలుకతో తాగేసింది.
తాగేసేసింది.
అది అమ్మవారికి తలుచుకుంటే ఇదే ఉంది, ఎదురేముంది అసలుకి. అలా ఇక్కడ అమ్మవారు చండముండ నిశుంభాది ఖండనాయే నమ్మ.
నిశుంభ
చండుణ్ణి, ముండుణ్ణి, నిశుంభుణ్ణి, అంటే శంభు నిశుంభులు ఉన్నారుగా రాక్షసుల్లో, వాళ్ళందరినీ కూడా ఖండనం, అందరినీ కూడా శిరశ్ఛేదనం చేసేసింది.
శిరచ్ఛేదనం.
శిరశ్ఛేదనం చేసేసింది. ఆ శిరశ్ఛేదన చేసే సమయంలో ఈ రక్తబీజుడు, ధూమ్రలోచనుడు అని మరో ఇద్దరు రాక్షసులు ఉన్నారు. ఈ ధూమ్రలోచనుడు ఎంతమంది రాక్షసులు, ఆ ఈ ధూమ్రలోచనుడు మరీ దుర్మార్గుడు అండి అసలుకి.
ఎంతమంది రాక్షసులండి బాబోయ్. తిరుమలలో వచ్చింది
చాలా ధూమ, వాడి కళ్ళల్లో అంతా కూడా అగ్నిశిఖలు, పొగలు ఎప్పుడు విరాజిల్తూ ఉంటారు ధూమ్రలోచనుడు వాడు.
ఈ రక్తబీజుడైతే సరే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా వాడు రక్తం పీల్చేస్తుంటే రక్తం కింద పడితే చాలు మళ్ళీ పదివేల మంది రక్తబీజులు రావటం, ఆ రక్తమే బీజం అన్నమాట వాడికి పునరుత్పత్తికి, అందుకే వాడి పేరు రక్తబీజుడు.
రక్తం పీల్చేస్తాడు మళ్ళీ. ఓ
ఆ రక్తబీజుడి సంహారము చండీ సప్తశతి శ్లోకాల్లో చాలా బాగా వర్ణిస్తారండి. ఆ రక్తబీజుడు ఎట్లా మరణించాడు, ఏమిటి, అమ్మవారు ఏ విధంగా వాడిని సంహరించింది, మనం ఒకటి దా మనం తర్వాత ఎపిసోడ్లో అది కూడా ఒకసారి చెప్పుకుందాం.
మనం ఒక ఎపిసోడ్ చేసుకుందామండి.
అలా ఈ రక్తబీజుడు ధూమ్రలోచనుతో కలిపి వీళ్ళతో కూడా కలిపి చండముండ నిశుంభాది ఖండనాయే నమో నమః. సో అమ్మవారిలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ రాక్షస సంహారం చేసుకుంటూ వచ్చి ఆ రాక్షసులకి ఎవరెవరైతే సహాయం చేశారో వాళ్ళని కూడా వాళ్ళతో కలిపి సంహారం.
వాళ్ళని కూడా.
ఇందులో దుష్టుడి యొక్క సహాయకుడు దుష్టుడే ఉంటాడు కదా, మరి దుష్టుడే ఉంటాడు.
అవును, దుష్టుడే ఉంటాడు.
అందుకని వాళ్ళందరినీ కూడా సంహరించేసేసి మొత్తం దేవతలందరికీ అంటే ఒక సరి అనుకూల మార్గాన్ని మళ్ళీ వాళ్ళందరూ తపస్సు చేసుకునే ఋషులు ఉంటారు.
అవునండి.
దేవతలందరికీ వాళ్ళ అనుకూలమైన కార్యక్రమాలు అవి వాళ్ళు చేసుకోవాలి. మళ్ళీ దేవతలకి చాలా కార్యక్రమాలు ఉంటాయండి. ఆహుతులు ఇచ్చేవాళ్ళు ఉంటారు, హోమాలు చేసేవాళ్ళు ఉంటారు, అవన్నీ గ్రహించాలి, తిరిగి వాళ్ళకి వరాలు ఇవ్వాలి.
అవునవునవును.
ఇవన్నీ వాళ్ళ దేవలోకంలో పనులు వాళ్ళ వాళ్ళకు ఉంటాయి. ఇవన్నీ కూడా తిరిగి వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు నిమగ్నమయ్యి ధర్మ సంస్థాపన నెలకొల్పటానికి, ఈ యొక్క అధర్మం అంతా నశించిపోవటానికి అమ్మవారు చండముండ నిశుంభాది ఖండనాయే నమో నమః. ఈ నామం అంత గొప్పదండి. చక్కగా ఈ నామాన్ని మనం పారాయణ చేసుకుంటే నూట ఎనిమిది సార్లు ఆ దుష్ట భావనలు మన చుట్టూతా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నా, లేకపోతే దుష్ట గ్రహాలు తిరుగుతున్నా అవన్నీ కూడా నశించిపోతాయి. హాయిగా ప్రశాంతమైన జీవితాన్ని వాళ్ళు గడపగలుగుతారు.
ఎంత మంచి వార్త అండి. ఆ రాక్షసులను చంపి అమ్మవారు వాళ్ళ దేవతలకి కాస్త ఊపిరి పీల్చుకొని ఇచ్చింది అంటే వాళ్ళకి ఎంత ఆనందం అండి.
అంతే కదండి, ఎంత ఆనందం, చాలా
ఒక రాక్షసులు అవగానే ఇంకొక రాక్షసులు. ఇప్పుడు మానవ జీవన జీవనం కూడా అలాగే ఉందండి.
అలాగే ఉంది కదండి.
ఒకటి గట్టెక్కామనుకుంటే ఇంకొక సమస్య, ఇంకొక రాక్షసుడు.
మనం ఇంకొక కష్టం వస్తూనే ఉంది. అసలు జీవన విధానమే క్లిష్టతరం అయిపోయిందండి ఈ కాలంలో.
అయిపోయిందండి.
శ్రీలక్ష్మి గారు తెల్లవారు లేచామంటే సమస్యలతో లేవటమే అవుతోంది.
అవునవునండి, నిజమే.
ఏ పని చేయాలన్నా అది సమస్యగా మారుతుంది, కానీ సునాయాసంగా జరిగే పనులు కనిపించట్లా మనకి.
ఏమీ లేదు. అమ్మవారు అప్పుడప్పుడు ఎత్తుతుంది అవతారం, మనం రోజు ఎత్తాలము ఈ దుష్ట సంసారానికి.
మరి ఆవిడ అంశలతో పుట్టాంగా మనం, ఆవిడ అంశతో పుట్టాంగా మనందరం. అందుకని అసలుకి స్త్రీలు ఏమిటి పురుషులు ఏంటి, పాపం పురుషులకు కూడా చాలా కష్టకాలం వచ్చింది, వాళ్ళకి చాలా కష్టపడాల్సి వస్తుంది.
అవునండి, అవును.
మొత్తం మానవ లోకం అంతా కూడా అతలాకుతలం అయిపోయి చాలా క్లిష్టతరమైన మార్గంలోనే జీవితాన్ని గడుపుతున్నారు తప్పితే మాకేమిటి అని హాయిగా ఉండేవాళ్ళు ఎవరూ కనిపించట్లే, ఏ వయసులోనూ కనిపించట్లేదండి.
ఎవ్వరు లేరండి ఏ వయసులోనూ.
ఇప్పుడు ఇద్దరికి ఒక వయసు వచ్చాక కాళ్ళ మీద కాలేసిన హాయిగా కూర్చునేవారు, మాకేమిట్లే అన్నట్టుగా.
కరెక్టేనండి.
ఇప్పుడు పల్లె జీవితాల్లో కూడా అది కనిపించట్లే. వాళ్ళకి పొలాల సమస్యలు, రైతుల సమస్యలు ఇవి సరిపోతున్నాయి.
కనిపించట్లే. అవును,
పట్టణాల్లో వాళ్ళకి అసలుకి జీవనమే యాంత్రికమైపోయి వీరికి కష్టమైపోతుంది.
నిజమండి.
సో అందరూ కూడా చండముండ నిశుంభాది ఖండనాయే నమో నమః నామం చదువుకొని ఏదో ఆ జీవితంలో ఉండే ఒడిదుడుకులని వాటిని సంహరించడానికి, దుష్టత్వాన్ని కూడా కొంచెం నశింపజేయటానికి ఈ నామాన్ని పారాయణ చేసుకుంటే కొంతలో కొంత మనం సుఖంగా బత కాస్త ప్రశాంతంగా బతకగలుగుతాం.
అంతే కదండి.
అది శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.